వారం రోజుల్లో ఐదు వందలకే సిలిండర్, వారం రోజుల్లో ఐదు వందలకే సిలిండర్ అంట. మీరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఐదు వందలు ఐదు వందలకే సిలిండర్ వారం రోజుల్లో రాకపోతే మరి ఇక ఏం చేయాలనో ఒకసారి ప్రజలుగా మీరే దీన్ని యాదకి పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకోండి. వారం రోజుల్లో ఇవాళ ఏం వారమయ్యా? ఇవాళ గురువారం. మళ్ళీ వచ్చే గురువారం నాటికి మనకు ఇంటికి ఐదు వందల రూపాయల సిలిండర్ రావాలి రావాలి. రాకపోతే గుర్తుపెట్టుకొని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు. అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేమో ఓన్లీ కరెంటుకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు, కానీ ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వారం రోజుల్లో. వారం రోజుల్లో ఈ రెండు అయిపోవాలన్నమాట. వచ్చే నెల పదిహేను నాటికి రైతు భరోసా డబ్బులు జమ. మోదీ కేసీఆర్లతో తెలంగాణకు తీరని అన్యాయం. కోస్గి సభలో సీఎం రేవంత్ రెడ్డి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఏం చేస్తాం, మా దరిద్రం నువ్వు సీఎం, మా దరిద్రం నువ్వు సీఎం. తెలంగాణ మోదీ కేసీఆర్తో తెలంగాణకు తీరని అన్యాయం అంట. చెప్తా, అవి కూడా చెప్తా, అన్ని వరుస పెట్టి అన్ని లెక్కలు చెప్పుకుంటూ వస్తా. అయితే ఒకసారి ఈ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను మీకు చూపించాక మన తెలంగాణ కాడికి పోదామని స్టార్ట్ చేస్తున్నా. ఇగో ఇందులో కూడా అంటే వారంలో ఫ్రీ విద్యుత్తు, వీడేమో వారంలో ఐదు వందల రూపాయలకి సిలిండర్ అని రాసిండు, వీడేమో ఆంధ్రజ్యోతి వాడేమో వారంలో ఫ్రీ విద్యుత్తు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం కూడా, మార్చి పదిహేను లోపు రైతు బంధు బకాయి చెల్లింపులు చేస్తాం. సేమ్ ఇది కూడా అంతే. ఇగో ఎక్కడ వారంలో అమలు, త్వరలోనే రెండు లక్షల రుణమాఫీ, వచ్చే పదిహేను లోపు రైతులందరికీ భరోసా చేస్తా, ఐదు వందలకు గ్యాసు, రెండు వందల యూనిట్లు ఫ్రీ. ఇది అన్నిటికీ ఒకటే వార్త. అయోధ్య రెడ్డి రాసి పంపినటువంటి వార్తను తీసుకొచ్చి మూడు పత్రికలు ప్రధానంగా రాయడం జరిగింది. కానీ అసలు విషయాలని పక్కన పెట్టిరు. సరే, దీని దీని తర్వాత మాట్లాడదాం. దీని గురించే ఎక్కువ రాసిరనమాట. అన్ని వారంలో అయిపోతాయి, వారంలో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, వారంలో ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు, ఇది చెప్పారు. ఇక ఇప్పుడు మన పత్రిక చూద్దాం. ఇగో రైతు బంధుకు పైసలు లేవు, కొడంగల్కు మాత్రము ఐదు వేల కోట్ల రూపాయలు పోయినాయి. ఇంకా అందని రైతు బంధు డబ్బులు మూడు ఎకరాల్లోపు వారికే ఇచ్చిన సర్కారు నాలుగు ఎకరాల వరకు వేశామని ప్రచారం, ఖజానాల్లో పైసలు లేవని గతంలోనే అన్న మంత్రులు. కొడంగల్ మధిరకు మాత్రం వేల కోట్ల రూపాయల నిధులు, ఏడు వందల డెబ్బై కోట్లతోటి అందరికీ రైతు బంధు అందేటువంటి అవకాశం ఉంది. అది ఆపేసి కొడంగల్కు ఐదు వేల కోట్లు, డిప్యూటీ సీఎం నియోజకవర్గానికి మధిరకు మూడు వందల ముప్పై నాలుగు కోట్లు. మన ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన నియోజకవర్గానికి ఐదు వేల కోట్లు పోయినాయి. ఇక డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకు మూడు వందల ముప్పై నాలుగు కోట్లు పోయినాయి. ఇక మరి ఈయన రెడ్డి కదా, మన రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాబట్టి ఐదు వేల కోట్లు ఒక్క సంతకంతో పోయినాయి. ఈయన భట్టి విక్రమార్క ఒక దళిత బిడ్డ కాబట్టి ఆ నియోజకవర్గానికి పెద్దగా అవసరం ఉండదు అనమాట. అంటే ఈయన లెక్కల ప్రకారము దళిత నియోజకవర్గాలకు వెనుకబడినటువంటి ప్రాంతాలకు పెద్దగా అవసరం ఉండదు. ముఖ్యమంత్రి నియోజకవర్గాలకు మాత్రం బాగా వేల వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది అనమాట. ఈ మెడికల్ కాలేజీలు ఇవన్నీ కూడా అద్భుతంగా వాళ్ళకి అవసరం ఉంటుంది. పాపం ఈ ఈ డిప్యూటీ సీఎం నియోజకవర్గానికి అవేవి అవసరం ఉండదు.
అక్కడ మూడు వందల కోట్లు. ఇంక అసలు ముచ్చట పోతే ఇక చూడండి, మనది సోమవారం మందిది మంగళవారం. రాష్ట్ర ముఖ్యమంత్రి తీరు చూస్తే ఇలాగే ఉంది. రాష్ట్రం కడుపు ఎండినా మంచిదే కానీ మొదట తన కొడంగల్ కడుపు నిండాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. నిధుల కొరతతో రైతు బంధుకు మూడు ఎకరాల దగ్గరే సర్కార్ రామ్ రామ్ చెప్పింది. కొన్ని నియోజకవర్గాలకే నిధులను మళ్లించుకుంటున్నారని గత పాలకులను తిట్టి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కూడా నిధులన్నీ తన సొంత నియోజకవర్గానికే మళ్లించుకుంటున్నాడు. కేవలం అధికారంలోకి వచ్చిన డెబ్బై రోజుల్లోనే సొంత నియోజకవర్గం కొడంగల్కు ఐదు వేల కోట్ల రూపాయల నిధులను నిధుల వరద పారించారు. వాటికి బుధవారం శంకుస్థాపన చేశారు. కానీ రైతు బంధు అడిగితే మాత్రం చెప్పుతో కొడతాం అని సన్నాసులు అని సర్కారులో ఉన్నవారు విరుచుకుపడతా ఉన్నారు. రైతు బంధు వేయండి సారు అంటేనేమో ఓడేమో చెప్పుతో కొట్టండి రైతు బంధు అడిగితే అంటాడు. ఇంకో బేకార్ మంత్రి ఏమో ఇంకోడు అట్లా అన్నవాడిని రాలేదన్న వారిని చెప్పుతోని కొట్టండి అంటాడు. ఏకంగా ఈ మన ముఖ్యమంత్రి గారు గుంపు మేస్త్రి గారేమో వీరేమంటారు, వీరు డైరెక్ట్గా అట్లా రైతు బంధు రాలేదన్న సన్నాసులు కొంతమంది రాలేదంటారు అంటే ఈయన మాట్లాడతారు. మరి ఇదే రైతు బంధు గురించి ఈయన ఎన్నిసార్లు మాట్లాడిండో చూపిస్తా మీకు. రైతు బంధు గురించి ఏది ఇదేనా? ఇగో ఒకసారి చూడండి.
ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాట ఇస్తున్నా, ఫిబ్రవరి ఆఖరు వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇది నోరా లేకపోతే తాటి మట్టనా ఏంటిది రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు అంటేనేమో అన్న అంటారు, మేమేమన్నా మాట్లాడితేనేమో మా మీద రకరకాల ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఈనాడు ఒకరోజు
వచ్చే నెల పదిహేను తారీఖు.
ఎప్పుడు జనవరి ఇరవై తారీఖు నాడేమో ఫిబ్రవరి వరకల్లా, ఫిబ్రవరి ఎండింగ్ వరకల్లా అయిపోతుంది అని చెప్పేసి చెప్పినావు. నిన్న ఫిబ్రవరి ఇరవై ఒకటి తారీఖు నాడు మీటింగ్ పెట్టేమో మార్చి పదిహేను కల్లా అవుతుంది అని చెప్తున్నావు. అసలు ఇది నాలుకెనా తట్టం తాటి మట్టనా లేకపోతే ఏంటిది అది? ఒక మాట మీద నిలబడాలి కదా. రైతులకు రైతు బంధు ఇస్తందుకు పైసలు లేవు, రైతులకు రైతు బంధు పైసలు వేస్తందుకు శాతం అయితే లేదు. మూడు ఎకరాల వాళ్ళకి వేసిరండి సస్తు బత్తు, అది కూడా మూడు ఎకరాల వాళ్లకు, అది కూడా సస్తు బతుకుతూ మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు రెండు నెలల నుంచి వేసుకుంటూ వచ్చిర్రు. ఫస్ట్ ఒక జీరో నుంచి పది గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు పడ్డది, తర్వాత పది గుంటల నుంచి ఇరవై గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు పడ్డది, తర్వాత ఇరవై గుంటల నుంచి ముప్పై గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు పడ్డది, తర్వాత ముప్పై గుంటల నుంచి ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు పడ్డది. ఇట్లా ఎకరం నుంచి ఎకరం పది గుంటలు ఇట్లనే పడ్డది, ఇదే తరికల పడ్డది. ఎకరం పది గుంటల నుంచి ఎకరం ఇరవై గుంటలు, ఎకరం ఇరవై గుంటల నుంచి ఎకరం ముప్పై గుంటలు, ఎకరం ముప్పై గుంటల నుంచి రెండు ఎకరాలు, ఇట్లా ప్రతిదీ ఇట్లా రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు, ఇట్లా రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు ఫైనల్గా రెండు నెలలు టూ మంత్స్ టూ మంత్స్ పట్టింది, రెండు నెలలు పట్టింది నాకు రెండు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి వేస్తందుకు. ఇగో ఇట్లా ఈ ఈ ఈ తరిక ప్రకారం వేసుకుంటూ పోయిండు ఆయన, ఈ తరిక ప్రకారం. ఇక మూడు ఎకరాల మన కర్మగాలో లేకపోతే మనకు మూడు ఎకరాల ఒక గుంట ఉందనుకో, రైతు బంధు లేదు, కట్టు అయిపోయింది. మూడు ఎకరాల మీద గంటెడు భూమి ఎక్కువనా కానీ ఎవరికి రైతు బంధు ఇస్తలేడు, మొత్తానికే బంధు పెట్టిండు. ఇట్లా ఇప్పుడు అరే సాధారణంగా ఒక ఐదు నుంచి పది ఎకరాల మధ్య చిన్న సన్నకారు రైతులకు కూడా భూములు ఉంటాయి. ఊరలకు పోతే అంటే వీళ్ళు పెద్దగా ఉండరు. ఒక ఊర్లో మొత్తము ఒక వంద మంది రైతులు ఉంటే అందులో ఒక పది మందికి గిట్లాంటి భూములు ఉంటాయి, ఐదు నుంచి పది ఎకరాల భూమి. వీళ్ళు కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఆ ఆ భూమిలో వాళ్ళకున్నటువంటి భూమిలో ఏదో ఒక పంట పెడుతూనే ఉంటారు. కొంత సపోజ్ ఒక పది ఎకరాల భూమి ఉందనుకో, ఇందులో ఒక ఐదు ఎకరాల వరకు ఇందులో ఏదైనా తోట ఉంటుంది, బత్తాయి తోటను, నిమ్మ తోటను, ఏదో ఒక తోట ఉంటుంది. మిగతా భూమి మిగతా భూమి వరికి అట్లాంటి వాటికి సాగు చేస్తూ ఉంటారు. మరి వీళ్ళకి ఇవ్వద్దా రైతు బంధు? ఓ పది ఎకరాలకు లిమిట్ పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి మొదటి నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులే. మరి వీళ్ళకు ఇవ్వకుండా ఇప్పుడు ఓన్లీ మూడు ఎకరాల మీద ఒక్క గుంట ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకు రైతు బంధు కట్ అయిపోయింది. సో ఈ విధంగా పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇట్లా. ఇదే రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఐదు తారీఖు నాడు మీటింగ్ పెట్టి ఏమన్నాడు, ఫిబ్రవరి ఆఖరి వరకల్లా అయిపోతుంది అన్నాడు. ఫిబ్రవరి ఆఖరి అయిపోవచ్చింది, ఇవాళ ఇరవై ఒకటి తారీఖు, ఇరవై రెండు తారీఖా, ఇరవై రెండు తారీఖు ఇవాళ. ఇక నాలుగు రోజులు పోతే ఇది అయిపోతుంది, ఎట్లా ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చే నెల పదిహేనుకి ఇస్తా. ఎందుకు పదిహేనుకి ఇస్తా అంటున్నా అంటే ఇది కూడా లెక్క చెప్తాం మళ్ళీ నేను. ఎందుకు వచ్చే నెల పదిహేను తారీఖు వరకల్లా ఇస్తా అంటున్నాడు అంటే, వచ్చే నెల మార్చి మార్చి మంత్లో దాదాపు పదివేల కోట్ల రూపాయలని అప్పు తెస్తున్నాడు. పదివేల కోట్ల రూపాయలు అప్పు తెస్తా ఉన్నాడు. అందుకనే వచ్చే నెల ఇస్తా అని చెప్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడు ఖజానాలు ఉన్నాయి మొత్తం తీసుకపోయి కొడంగల్కు మళ్ళిచ్చాడు. అంతకంటే ముందు కూడా ఆ డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులను ఏం చేసారు, కాంట్రాక్టర్ మంత్రులు ఉంటారు కదా, వాళ్ళకు మళ్ళించుకున్నాడు. ఇప్పుడు మొత్తం అన్ని లెక్కలు తీసుకొని చూస్తే చాలా ఉంది కథ ఇందులో. వీళ్ళ వీళ్ళ దోపిడీ మామూలుగా ఉండదు. ఇక చూడండి లెక్కలు చెప్తా. నవంబర్ నాటికి కేసీఆర్ పెట్టిపోయిన పైసలు, రైతు బంధు రైతు బంధు కోసం పెట్టిపోయిన పైసలు ఏడు వేల ఏడు వందల కోట్లు. డిసెంబర్ నెలలో పదివేల కోట్ల ఆదాయం వచ్చింది. ఇక జనవరి నెలలో పదివేల కోట్ల, ఇది సరాసరిగా ఇంకెక్కువనే వస్తుంది, పదివేల కోట్ల ఆదాయం వచ్చింది. ఇదే డిసెంబర్ నెలలో అప్పులు తెచ్చినటువంటి డిసెంబరు జనవరి కలిపి ఒక డెప్ట్స్ ఎంత తెచ్చిర్రు, ఇది ఒక ఆరు వేల కోట్లు ఇప్పుడు తెచ్చిర్రు. ఇంకా వచ్చే నెలలో ఇంకొక పదివేల కోట్లు తెస్తారు. ఇప్పటికే ఎంత అయింది మొత్తము ముప్పై రెండు వేల ఏడు వందల కోట్లు అకౌంట్లో ఉన్నాయి. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఏడుకు పోయినాయి? సరే, ఆదాయంకెళ్ళి ఆదాయంకెళ్ళి ఇంతకెళ్ళి ఇళ్ళకెళ్ళి ప్రతి నెల ప్రభుత్వ జీతాలు ఇతరత్ర ఖర్చులు అన్ని తీసేసినా కానీ సగానికి సగం సగం మిలుగుతాయి. అల్లా ఒక ఐదు వేల ఆరు వేల కోట్లు ఖర్చు అయిపోయినా కానీ మిగతా అన్నీ కూడా ఉంటాయి. మరి ఎక్కడ పోయినాయి ఆ పైసలన్నీ? పోనీ పింఛను పెంచినవా? పెంచలే. రైతు బంధు పెంచినవా? పెంచలే. మళ్ళీ గదే కథ. ఏమైనా కొత్త స్కీమ్ స్టార్ట్ చేసినావా? చెయ్యలే. ఆర్టీసీ ఫ్రీ బస్ పెట్టిండు కదా, ఒక్కసారి కూడా ఆర్టీసీకి ఇప్పటిదాకా ఎలాంటి చెల్లింపులు జరగలే. జస్ట్ ఫ్రీ బస్ పెట్టిండు, వాళ్ళు ఖాతాలో రాసి పెట్టుకుంటారు. ఏదన్నా దుకాణానికి పోతే ఖాతాలో రాసుకో ఖాతాలు రాసుకో అంటాం కదా, అట్లా ఖాతాలు రాసి పెడతారు తప్ప ఇంకేం చెల్లింపులు కూడా చేయలే. మరి ఎక్కడ పోయినా ఈ పైసలన్నీ ఎవడు దొబ్బి తిన్నాడు? ఇప్పుడు నీకు కొడంగల్కి ఎత్తుకపోతందుకు ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటాయి నీకు ఆడ ఓపెనింగ్ చేసుకోవడానికి, కానీ రైతులకు రైతు బంధు వేస్తేందుకు మాత్రం ఉండవు. కొడంగల్కు పెట్టొద్దని ఎవరు చెప్పట్లే. కొడంగల్ కూడా డెవలప్ కావాలి, కొడంగల్ ప్రజలు కూడా నిమ్మలాగా ఉండాలి, కొడంగల్ ప్రజలు కూడా వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలి. కానీ నువ్వు మొత్తానికి రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి కదా, రాష్ట్రం మొత్తానికి ముఖ్యమంత్రి కదా, నువ్వు ఓన్లీ కొడంగల్కే చేసుకుంటూ పోతే మరి మిగతా ప్రాంతాలు ఏమైపోవాలి? మిగతా ప్రాంతాలు ఏమైపోవాలి? మిగతా ప్రాంతాలు ఎట్లా ఎట్లా డెవలప్ కావాలి? ఇక ఇది కథ. ఇక చూడండి
లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం.
ఇట్లా ఇంకా కొంతమంది సన్నాసులు ఇక రైతు బంధు రాలేదని నీకోటి చెప్పిండు నాకోటి చెప్పిండు అని చెప్పేసి ఇంకా పెడతా ఉన్నారు. ఇంకా సిగ్గు లేదురా, ఇంకేమైనా మాట్లాడుతా ఉన్నారు? ఇంకా ఇంకా ఎట్లా సపోర్ట్ చేయాలనిపిస్తుంది ఆ రేవంత్ రెడ్డికి? నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలే మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఊర్లకు పోయి చూడిపో కరెంట్ ఎట్ట పోతా ఉందో. ఊర్ల దానికి ఎందుకు, హైదరాబాద్లోనే మనం చూస్తే ఒక వీడియో బంజారాహిల్స్లోనే పవర్ పోయిందో రెండు గంటలు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇంకా సిగ్గు లేకుండా ఈయన ఆయన చెప్పేటువంటి అన్ని పనికి వాళ్ళ ముచ్చట్లకు ఇంకా మనం సపోర్ట్ కొట్టుడు, ఇంకా ప్రజలు ఇంకా మోసపోతారా? అంటే ఇప్పుడు ఇంకొక పదేళ్ళు ఒక ఐదేళ్ళు వెనకకు పోతే కానీ అప్పటికి అర్థం కాదన్నమాట మనకు. ఈ ఐదు సంవత్సరాలు ఎట్లనే మనం నోరు మూసుకొని ఆయన ఏం మాట్లాడినా ఆహా ఓహో అనుకున్నాం అనుకో నిండా మునుగుతాం. అప్పుడు ఏం నువ్వు మొత్తుకున్నా రాదు, ఏమన్నా రాదు. ఇంకా ఏమన్నాడు, ఇంకా ఎన్నికల ముందు కూడా చూడు ఎన్ని అన్నాడు, ఇంకా ఎన్ని ముచ్చట్లు చెప్పిండు అన్ని ముచ్చట్లు చెప్పిండు. ఇక చూడు.
ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు మనకు హామీ ఇచ్చారు. మరి ఇవన్నీ చేయాలంటే ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ రోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా, రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి.
అది అర్థమైంది కదా మీకు?
అంటే ఈ ఫ్రీ బస్సు ఈ ఇవన్నీ కావాలంటే మళ్ళీ కాంగ్రెస్కే ఓటేయాలంట. ఇక మళ్ళీ కాంగ్రెస్కే ఓటేస్తే ఇప్పుడు సగం మునిగినాము, ఇక నిండా మునిగినట్టే పైన మనం బొంద పెట్టుకున్నట్టే, ఇంక అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. నేను తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సన్నాసులను గెలిపించినాం మనం ఎట్నో అట చేసి ఎట్నో అట చేసి మోసపోయినామో, ఏ విధంగానో బురిడి కొట్టామో, మన ఇంట్లో కొంతమంది పిల్లలు చెప్తే వినలేదో, రకరకాల ఏదో ఒక కారణం చేత వీళ్ళని గెలిపించినాం. గెలిపించినాక ఇప్పటికే అర్థమవుతా ఉంది మనకు కరెంటు పోతా ఉంది, ఇప్పటికే అర్థమవుతా ఉంది వాళ్ళు ఇస్తున్నటువంటి ఏది కూడా ఇస్తలేరు, తాగుతందుకు నీళ్లు కూడా ఇస్తలేరు. ఈ సన్నాసులకు ఎంతసేపు ఉన్న ప్రతిపక్ష పార్టీ మీదనో లేకపోతే దీన్ని సంపాదించుకోవడం మీదనో ఇప్పుడు కొత్తగా ఇసుక దందా మీద పడ్డరు అందరు, ఇసుక దోపిడీ మీద పడ్డరు అందరూ, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ. బాగా బొక్కుదాం, ఏడ గ్యాప్ ఉంటే ఆడ బొక్కుదాం అని చెప్పేసి ఒక్క డీడీ కొడుతున్నారు, పది లారీలు నింపుతురంట. ఏది ఇసుక రీచ్లల్లో దానికి నెంబర్ ప్లేట్లు ఉండవు, ఏముండవు, మొత్తం ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ చోటా మోటా నాయకుల కాడ నుంచి మొదలు పెడితే మంత్రులు పెద్ద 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 స్థాయి వాళ్ళ వరకు మంచిగా అద్భుతంగా సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళకి దాని మీద ఉంది సోకు. కానీ ఇక్కడ వర్షాలు రా, ఎండాకాలం వస్తుంది, చెరువులు కుంటలు నింపి పెట్టాలి, ఆ నీళ్లు అందుబాటులో ఉంచాలి, కరెంటు ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంచాలి అని చెప్పేసి ఈ సోయి లేదు. ఇది లేదు. ఎంతసేపు ఉన్నా గిట్లాంటి పొరంబోకు ముచ్చట్లు చెప్తందుకు మాత్రమే ఉంది. ఇంకా ఈ ఈ ఈ మోతే వరకు అంటే మళ్ళీ ఓట్లు వేయాలంట. రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ ఓట్లు వేసి మళ్ళీ మనం వాళ్ళకి పద్నాలుగు సీట్లు ఇవ్వాలంట. తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఆ పదిహేడులో పద్నాలుగు ఇవ్వాలంట వాళ్ళకు. ఎందుకంటే పీక్ కట్టగడతా ఉన్నారు ఈ మూడు నెలలకి వెళ్ళి, మామూలుగా కట్టకట్టడా ఒక్కొక్కడు చెమట ఇట్లా జార దార పోస్తా ఉన్నాడు. అందుకనే వీళ్ళందరికీ పదిహేడు పద్నాలుగు సీట్లు గెలిపిస్తే అప్పుడు మనము ఇక నిండా మునిగినట్టే. ఇక నిండా మునిగినట్టే. ఇప్పుడు రైతు బంధు రాకపోయినా అడిగితే జర భయపడతారు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. రేపు మళ్ళీ కూడా వానికి మనం ఓటేసినాం అనుకో, అరే ఏ ఎంతమంది నెగిటివ్ ఏం చెప్పినా, ఎంతమంది వాస్తవాలు చెప్పినా ప్రజలు ఏమి వింటలేరు, ప్రజలు గొర్రెలే, మనం ఏం చెప్తే అదే నమ్ముతా ఉన్నారు. సో కాబట్టి మనకే ఓట్లేసారు కాబట్టి మనం మళ్ళీ ఇంకా ఉన్న రైతు బంధును బంధు పెడదాం, ఆ రైతు భరోసా కూడా బంధు పెడదాం, ఆ పింఛన్లు పెంచకపోయినా ఏం కాదు, ఆ కరెంటు ఇవ్వకపోయినా ఏం కాదు, గిట్లనే రెండు గంటలు మూడు గంటలు కట్ చేసినా కానీ ఏం కాదని చెప్పేసి ఇంకా ఎక్కువ రెచ్చిపోతారు అన్నమాట. ఇంకా ఎక్కువ రెచ్చిపోయి ఇంకా ఎక్కువ మనకు కరెంటు కోతలు స్టార్ట్ అవుతాయి, ఇంకా వచ్చే రైతు బంధు రైతు భరోసా కట్ అయిపోతుంది. ఇప్పటికే రైతు బీమా బొందబెట్టిర్రు, రైతు బీమా లేదు ప్రజలు గుర్తుపెట్టుకోర్రి. ఈ మన ఇంట్లో ఎక్కడన్నా ఎవరన్నా ఇట్లా ఏదైనా కాలం చేసి చనిపోతే ఒక రైతు, ఆ రైతు మీద గుంటెడు భూమి ఉన్నా కానీ నెల తిరగక ముందుకే మనకు ఐదు లక్షల రూపాయలు మన ఇంటికి వచ్చేటివి. కానీ ఇప్పటి నుంచి అది లేదు. రేవంత్ రెడ్డి దానికి మంగళం పాడేసిండు, అయిపోయింది, దాన్ని బొంద పెట్టిండు. ఎందుకంటే మనం గెలిపించినాం కదా కాంగ్రెస్ పార్టీని, ఇక గెలిపించినందుకు మనకు గిఫ్ట్ అన్నమాట, రిటర్న్ గిఫ్ట్ అది. సో కాబట్టి అది అలా బొంద పెట్టిండు. ఇప్పుడు నెక్స్ట్ ఇక మిగతా స్కీములు కూడా బొంద పెడతాడు మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా కోట్లు వేస్తే. మళ్ళీ సిగ్గు లేకుండా ఇలా నిన్న పోయి కొడంగల్లా అడుక్కుంటున్నాడు ఓట్లు, మళ్ళీ అదే డైలాగులు సేమ్. ఏం ఏం చేయాలి ఏం చేయాలి అంట, ఏం చేయాలి నాకు గిట్లనే చెప్పినావు నాయన నువ్వు, ఏంది ఎక్కడ పోయి ఆ పింఛంది ఇగో గిట్లనే చెప్పిండు చూడరు ఒక్కసారికి ఇది.
అదే విధంగా ఇవాళ పింఛను ఎంత వస్తుంది తల్లి?
ఇగో
పింఛను నెలకి ఎంత వస్తుంది? ఇంతే కదా, ఇంతే కదా. ఇరవై రోజులు ఆగితే గింతిస్తా. ఎంత ఇది? ఎంత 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 పింఛన్ ఎంత? వచ్చే నెల పింఛన్ ఎంత? ఏ ఆ మిద్దె మీద ఉన్న వాళ్ళు చెప్పాలన్నా ఎంత?
చూసినావా ఎట్ట చూపించిండు? ఇది ఎంత, ఇది ఎంత, ఇది ఎంత అని చూపించిండు. అందరి నోట్లో మట్టి కొట్టిండు. ఎన్ని పొరంబోకు ముచ్చట్లు ఇవన్నీ. ఎవరికైనా వస్తుందా నాలుగు వేల రూపాయల పింఛను? ఎవరికైనా వస్తుందా? వచ్చే నెల నుంచే అన్నాడు. అది కూడా అది ఎప్పుడు నవంబర్లో చేసిన ప్రచారం, అంటే డిసెంబర్ నుంచే అన్నాడు. మరి డిసెంబర్ నుంచి అన్నప్పుడు డిసెంబర్ వాయే, జనవరి వాయే, ఇప్పుడు ఫిబ్రవరి కూడా అయిపోవచ్చే, మూడు నెలలు అయిపోయాయి. ఇంకెప్పుడు ఇస్తావు మరి నువ్వు? ఎప్పుడు ఇస్తావు? గీ మాటలు నమ్మే కదా జనం నీ కోట్లేసింది. గీట్ల నువ్వు ఇస్తానే కదా కేసీఆర్ రెండు వేలు ఇస్తా అంటే రెండు వేలకు మించి నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు. అరే ఏదో మంచిగా చేస్తా అంటున్నాడు అని చెప్పేసే కదా ప్రజలంతా నమ్మి నీకు ఓటేసింది. ఇలా నువ్వేం చేసినావు? గెలవంగానే జాడిచి తన్నేవు ప్రజలని. నీకు ఓట్లేసి నీకు కుర్చీపై చెప్పేటువంటి జన జనాల్ని జాడిచి తన్నేవు. నిమ్మలంగా కరెంటు కరెంటు మంచిగా ఉంటుంటే ఎంతో అంతో వ్యవసాయం చేసుకోవడం, ఏదో పని చేసుకోవడం ఉంటుండే. నువ్వు రాగానే నీ లెగ్గు మహాత్యం అని, నీ పుణ్యమాని, నీ లెగ్గు మహాత్యం, నువ్వు నీ చంద్రబాబు లెగ్గులు మామూలు లెగ్గులు కావు ఇవి. ఈ లెగ్గు మహాత్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ లెగ్గు పెట్టంగానే కరెంటు వాయే, ఈ లెగ్గు పెట్టంగానే ఉన్న నీళ్లు వాయే, ఈ లెగ్గు పెట్టంగానే అంత ఆగం అయిపోయాయి. మనకు చేయాలన్నటువంటి అది ఉంటే ఏదైనా చేయొచ్చు, కానీ అది ఏది ఉండదన్నమాట. వీళ్ళకి ఎంతసేపు ఉన్నా దోసుకొని తినాలే, దోసుకొని తినాలే. బాగా మనం ఆ పది సంవత్సరాల నుంచి ఆకలి మీద ఉన్నాం కదా, ఆవురు ఆవురు అంటూ తినేసేయాలి, అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు. ఇట్లా చాలా చెప్పిండు, ఎన్ని చెప్పిండు ముచ్చట్లు. ఓ అమ్మ కథలు మామూలుగా చెప్పిండా, మస్తు ముచ్చట్లు చెప్పి జనాన్ని ఆగం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక చూడు, మనదేమో సోమవారం, మందిదేమో మంగళవారం. ఇక జనం అంతా ఎక్కడన్నా పోని, రాష్ట్రంలో ఉన్న రైతాంగం చచ్చిపోని, వాళ్ళ అప్పులతో ఆత్మహత్యలు చేసుకొని ఏమైనా చేసుకొని, మనకు మాత్రం ఐదు వేల కోట్లు కావాలి. కొడంగల్ మంచిగా అద్దం లేక దిద్దాలి. కొడంగల్ డెవలప్ చేయండి, కానీ అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల బాధలు కూడా పట్టించుకోండి. రైతుల బాధలు కూడా.